ఈరోజు రెంటచింతల రంగా గారి అభిమానులు, నాయకులు మన ఆవుల వెంకటేశ్వర్లు గారు, అలాగనే కన్నెగంటి హనుమంత్ సేవా సంఘం వ్యవస్థ అధ్యక్షులు నారాయణపురం శ్రీనివాసరావు గారు, ఇంకా మిగతా మిత్రులు, గురజాల సీనియర్ న్యాయవాది కనకం ఆదినారాయణ గారు, లాయర్ గారు రాజన్న, ఇక్కడ కూడి వచ్చినటువంటి పెద్దలకి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రెంటచింతల గ్రామంలో స్వర్గీయ వంగవీటి మోహన రంగా గారి 36వ వర్ధంతి కార్యక్రమాన్ని ఇక్కడ ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. రంగా గారు చనిపోయి నేటికి 36 సంవత్సరాలు గడుస్తున్నా కానీ ప్రతి వాడలో, ప్రతి పట్టణంలో, ప్రతి గ్రామంలో ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఘనంగా ఆయన వర్ధంతి వేడుకలని మనం నిర్వహించుకుంటున్నాము. 40 సంవత్సరాలు బతికినా 40 తరాలు బతికేలాగా పేద బడుగు బలహీన వర్గాలకు ఒక ఆశాకిరణంగా వారి యొక్క అభివృద్ధికే పాటుపడినటువంటి ఏకైక వ్యక్తి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారని నేను తెలియపరుస్తున్నాను. మోహన్ రంగా గారు విజయవాడ తూర్పు శాసనసభ్యులుగా ఉంటూనే రెండు రాష్ట్రాల్లో ఎనలేని ఖ్యాతిని సంపాదించుకున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుచుకుంటూ, ఈ అవకాశం కల్పించినటువంటి స్థానిక నాయకులకు మరొకసారి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై రంగా, జై జై రంగా.
ఆదినారాయణ గారు.
బాగా మాట్లాడు.